Hi friends, welcome to Anu's Rasoi. ఈరోజు అనూస్ రసోయిలో ప్రత్యేకంగా ఇడ్లీలకి, దోశలకి కావలసిన చట్నీ ఎప్పుడు చేసే విధంగా కాకుండా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ టైంలో ఇలా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. అది ఎలా చేసుకోవాలో కూడా మీకు ఇప్పుడు చేసి చూపిస్తాను. అచ్చు హోటల్లో చేసే టేస్ట్ లాగే అనిపిస్తుందండి. చాలా తొందరగా కూడా చేసేసుకోవచ్చు, ఈజీగా. అయితే మనం విడివిడిగా పల్లీ పచ్చడి, పుట్నాల పచ్చడి అని కూడా ఎప్పుడు చేసుకుంటూనే ఉంటాం కదండి. ఈరోజు చేయబోయే ఈ చట్నీకి నేను వేయించిన శన్ వేరుశనగ గుళ్ళు ఇగో ఈ కప్పు నిండా తీసుకున్నాను. వేయించడం అంటే మామూలుగా డ్రై ఫ్రైయే కదండి, అది అందరికీ తెలిసిందే కదా అని ఆల్రెడీ వేయించేసినవి ఈ కప్పు నిండా తీసుకున్నాను. అదే కోలతోని వేయించకుండా ఉన్నవే ఇక్కడ పుట్నాల పప్పు కూడా తీసుకున్నాను. అయితే మనం మామూలుగా దోశలకి, ఇడ్లీలకి అప్పుడప్పుడు చాలా రకాలుగా పచ్చళ్ళు చేస్తూనే ఉంటాం కదండి. అలా కాకుండా ఇలాగ రెండు కలిపి చేసిన పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుంది. వారానికి కనీసం ఒక్కసారైనా చేసుకోవచ్చు. ముందుగా స్టవ్ వెలిగించుకుని దాని మీద ఒక ప్యాన్ పెట్టుకొని నాలుగైదు టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసేసుకోవాలి. స్టవ్ మాత్రం సిమ్లో పెట్టుకోవడం అసలు మర్చిపోకూడదు. ఆయిల్ కాగిపోయాక మీడియం సైజ్ ఆనియన్ తీసుకుని దాన్ని కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసుకుని రెడీగా పెట్టుకున్నాం కనుక అది కూడా ఇందులో వేసేసుకోవాలి. పచ్చిమిరపకాయలు కడిగి అవి కట్ చేసుకున్నాక మనం అది కూడా ఇందులోనే వేసేసుకోవాలి. కొంచెం కారం ఎక్కువ కావాలి అనుకునే వాళ్ళు ఇంకొక రెండు పచ్చిమిరపకాయలని కూడా ఇలా వేసేసుకోవచ్చు. మూడే మూడు వెల్లుల్లి రెబ్బలు వేసాను నేనైతేను. కావాలంటే వేసుకోవచ్చు, వద్దంటే స్కిప్ చేయొచ్చు. నేను కొంచెం ఎండు కొబ్బరిని కూడా వేసాను. పచ్చి కొబ్బరి వేసుకున్నా సరే టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇప్పుడు బ్రౌన్ కలర్ వచ్చే వరకు దీన్ని ఇలాగా వేయించుకోవాలి. మామూలుగా పల్లీలు, పుట్నాలు పచ్చళ్ళు ఉల్లిపాయలు, వెల్లుల్లిపాయలు వేసుకోవడం ఏంటా అని అనుకున్నా, కానీ ఒకసారి చేసి చూపించాను మా పిల్లలకి, చాలా టేస్ట్గా ఉందండి. దోశల్లోకి అయితే ఇంకా బాగుంది. మొత్తం బాగా వేగిపోయాక స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని దాంట్లోని ఆల్రెడీ ముందే వేయించి పెట్టుకున్న ఈ కప్పు నిండా ఉన్న పల్లీలు, పుట్నాలు, అలాగే నేను రుచికి ఇంకా బాగుంటుంది అన్న ఉద్దేశంతోనే ఒక నాలుగైదు బాదం పప్పుల్ని కూడా వేయించి ఇందులో వేస్తున్నానండి.
మనం ఆల్రెడీ ముందే వేయించి పెట్టుకున్నాం కదా ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, వెల్లుల్లిపాయలు, కొబ్బరి ఇవన్నీ కూడా ఇందులోని వేసేసుకోవాలి. చల్లారేక వేస్తేనే బాగుంటుంది. దాని తర్వాత రుచికి సరిపడినంత సాల్టు, నానబెట్టిన కొంచెం చింతపండును కూడా వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని ఇలాగే మెత్తగా పౌడర్ లాగా మనం ముందుగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇంకో చూడండి ఎలా అయిందో చక్కగాను. ఇప్పుడు దీంట్లోని సరిపడినంత వాటర్ వేసుకొని మళ్ళీ గ్రైండ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చడికి కావలసిన పోపు కోసం ఒక ప్యాన్ని స్టవ్ మీద పెట్టుకొని దాంట్లో ఒక నాలుగైదు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసేసుకుని ఒక హాఫ్ టేబుల్ స్పూను ఆవాలు, కొంచెం జీలకర్ర, ఒక రెండు ఎండుమిరపకాయలని కొంచెం చిన్నగా తుంపి అవి కూడా వేసేసుకోవాలి. ఆల్రెడీ కడిగి పెట్టుకున్న కరివేపాకును కూడా అందులోని వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇదిగో డిష్ అవుట్ చేసిన పచ్చడి అండి. ఇక్కడ ఇది పలచగానే చేశాను నేనైతే. కొంచెం గట్టిగా కావాలనుకున్న వాళ్ళు వాటర్ తక్కువ వేసుకోవచ్చు. ఇంకా కొంచెం పలచగా కావాలి అనుకునే వాళ్ళు ఇంకొంచెం వాటర్ వేసుకున్నా సరిపోతుంది. కానీ ఇడ్లీలకి దోశలకి ఇలా ఉంటే సరిపోతుంది కదండి. ఇప్పుడు ఆల్రెడీ మనం పోపు వేయించి పెట్టుకున్నాం కదా, అది కూడా ఇందులోని వేసేసుకోవాలి. ఇలాంటి చట్నీల్లో మాత్రం ఎప్పుడు పోపుని చల్లారేక వేస్తేనే బాగుంటుంది. ఈరోజు మా ఇంట్లో చేసిన రవ్వ దోశలకి చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. ఎప్పుడైనా మీ ఇంటికి మీ ఫ్రెండ్స్ కానీ ఇంకా రిలేటివ్స్ కానీ వచ్చినప్పుడు బ్రేక్ఫాస్ట్లో ఎప్పుడు చేసే విధంగానే చట్నీ కాకుండా ఇలాగా ఒకరోజు చేసి పెట్టండి. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం మర్చిపోకండి. ఇంకా ఎలా ఉందో కామెంట్ రూపంలో తప్పకుండా తెలియచేయండి. మొదటిసారిగా Anu's Rasoi ఛానల్ని చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకొక మంచి హెల్దీ రెసిపీతో మీ ముందుంటానండి.